హైదరాబాద్ శిల్పకళా వేదికలో ప్రజల కథే నా ఆత్మకథ పేరుతో హరియాణా గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆటోబయోగ్రఫీ పుస్తకావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇందులో మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, తెలుగు రాష్ట్రాలతో పాటు ఒడిశా, త్రిపుర గవర్నర్లు, AP, తెలంగాణ ముఖ్యమంత్రులు, కేంద్రమంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. శత్రువులు, విరోధులు లేని మహనీయుడు దత్తన్న అని ప్రముఖులు కొనియాడారు. సమాజంలో దత్తాత్రేయది విశిష్ట వ్యక్తిత్వమన్న రామ్నాథ్ కోవింద్ అన్ని వర్గాలతో ఆయన పనిచేశారని గుర్తు చేశారు. రాజకీయాల్లో ఎలా జీవించాలో దత్తాత్రేయను చూసి నేర్చుకోవాలని వెంకయ్యనాయుడు అన్నారు. రాజకీయాల్లో నీతి, నిజాయితీ ఎంత ముఖ్యమో సిద్ధాంతాలు అంతే ముఖ్యమని ఆయన గుర్తు చేశారు. అత్యున్నత మానవ విలువలు ఉన్న నేత దత్తాత్రేయ అని జస్టిస్ ఎన్వి రమణ అన్నారు. పార్టీలకు అతీతంగా ప్రముఖులు తరలిరావడమే ఇందుకు నిదర్శనమని తెలిపారు. సాధారణ కార్యకర్త నుంచి జాతీయ నేతగా దత్తాత్రేయ ఎదిగారని గుర్తు చేసిన చంద్రబాబు జనహితం, లౌకికవాదం ఆయన సిద్ధాంతాలని పేర్కొన్నారు. దత్తాత్రేయను చూసి ఎంతో నేర్చుకోవాల్సి ఉందన్న రేవంత్ రెడ్డి జాతీయ స్థాయిలో వాజ్పేయికి ఉన్న గౌరవం రాష్ట్ర స్థాయిలో దత్తాత్రేయకు ఉందన్నారు.